పిల్లలు, ఇప్పుడు రెండవ కథ విందామా? అది మనిషిని చేసిన కథ. దేవుడు మనిషిని ఏర్పాటు చేసిన కథ. ప్రభువైన దేవుడు ఏదేను అనే స్థలంలో ఒక తోటను వేసి దానిలో ఆయన చేసిన మనిషిని ఉంచాడు. అందులో మంచి పళ్ళని ఇచ్చే రకరకాల అందమైన చెట్లు వేశాడు. అంతేకాక తోట మధ్యలో జీవం ఇచ్చే చెట్టు ఒకటి, మంచి చెడ్డలు తెలిపే చెట్టు మరొకటి మెల్పించాడు. ప్రభువైన దేవుడు ఏదేను తోటను చూసుకోవడానికి మనిషిని అందులో ఉంచాడు. దేవుడు అతనితో, నీవు ఈ తోటలో ఏ చెట్టు పండైనా తినవచ్చు, కానీ మంచి చెడ్డలు తెలుసుకోవడానికి సహాయపడే చెట్టు పండు మాత్రం తినవద్దు. అది తింటే నీవు తప్పనిసరిగా చచ్చిపోతావు అని హెచ్చరించాడు. కానీ తప్పు చదువు. ఇది మొదటి మనిషి ఆదాము, అతని భార్య హవ్వల కథ. దేవుడు చేసినదంతా మంచిగా ఉంటే ప్రపంచంలో చెడు ఎందుకు ఉంటుంది అని చాలామంది వేసే ప్రశ్నకు ఇది జవాబు చెప్తుంది. ఆదాము, హవ్వ మనం కూడా సంతోషంగా ఉండాలని దేవుడు ఆశించాడు. దేవునికి విధేయులైన వారికే నిజమైన ఆనందం ఉంటుంది. ప్రభువైన దేవుడు సృష్టించిన వాటిలో పాము చాలా కుయుక్తి గలది. పాము ఆ స్త్రీతో ఇలా అంది, దేవుడు ఈ తోటలో ఏ చెట్టు పండైనా తినవద్దని మీకు నిజంగా చెప్పాడా? అప్పుడు ఆ స్త్రీ, ఏ చెట్టు పండునైనా మేం తినవచ్చు, కానీ ఆ మధ్యలో ఉన్న చెట్టు పండు మాత్రం తినకూడదు. దాన్ని కనీసం తాకనైనా తాకకూడదని దేవుడు మాతో ఆజ్ఞాపించాడు. ఒకవేళ అలా చేస్తే మేం చచ్చిపోతాం అని అంది. అప్పుడు పాము, అది నిజం కాదు, మీరు చనిపోరు. ఆ పండు తింటే మీరు దేవునిలా అవుతారు. మీకు మంచి చెడు తెలుస్తుంది. ఆ సంగతి దేవునికి తెలుసు, అందుకే అలా చెప్పాడు అని అంది. అందుకు ఆ స్త్రీ, అవును నిజమే, ఆ చెట్టు ఎంత అందంగా ఉంది, దాని పళ్ళు తింటే బాగానే ఉంటుంది, జ్ఞానం కలిగి ఉండటం ఎంత అద్భుతం అని అనుకుంది. అప్పుడు ఆ స్త్రీ ఆ చెట్టు పళ్ళు కొన్ని తిని మరికొన్ని తన భర్తకు కూడా ఇచ్చింది. ఆయన కూడా తిన్నాడు. కానీ తిన్న వెంటనే వారు మంచి చెడు తెలుసుకోగలిగారు. ఒంటి మీద బట్టలు లేవని తెలుసుకున్నారు. అక్కడ దొరికిన పెద్ద అతి చెట్టు ఆకులు కుట్టుకొని వాటితో తమ ఒంటిని కప్పుకున్నారు. ఆ రోజు సాయంత్రం ప్రభువైన దేవుడు తోటలో తిరుగుతున్నది చప్పుడైంది. ఆయనకు కనపడకుండా ఆదాము హవ్వలు ఆ చెట్టు మధ్యన దాక్కున్నారు. కానీ ఆ ప్రభువైన దేవుడు ఆదామా, నీవెక్కడ ఉన్నావు అని పిలిచాడు. అందుకు ఆదాము, మీరు ఈ తోటలో నడుచుచున్న చప్పుడు విన్నాను, నేను బట్టలు లేకుండా ఉన్నందుకు భయపడి దాక్కున్నాను అను జవాబు ఇచ్చాడు. దేవుడు, నీవు బట్టలు లేకుండా ఉన్నావని నీకు ఎవరు చెప్పారు? నేను తినవద్దని చెప్పిన పళ్ళు తిన్నావా అని అడిగాడు ఆదాము. నాతో పాటుగా ఉంచిన స్త్రీ ఆ పళ్ళు నాకు ఇచ్చింది, నేను తిన్నాను అని చెప్పాడు. అప్పుడు ఆ ప్రభువైన దేవుడు, ఇలా ఎందుకు చేశావు అని ఆ స్త్రీని అడిగాడు. అందుకు ఆమె, పాము నన్ను మోసం చేసింది, అందుకే నేను తిన్నాను అంది. ప్రభువైన దేవుడు పాముతో ఇలా అన్నాడు, నీవు చేసిన ఈ పనికి శిక్ష అనుభవించాలి. జంతువులన్నిటిలో నీవే శాపాన్ని పొందుతావు. కాబట్టి నీవు మంచి పొట్టతో పాకుతావు. నీవు బతికినంతకాలం మట్టి తింటావు. నీవు ఆ స్త్రీ ఒకరినొకరు ద్వేషించుకునేలా చేస్తాను. ఆమె పిల్లలు నీ పిల్లలు శత్రువులవుతారు. ఆమె సంతానం తలను చితక్కొడుతుంది. నీవు వారిని మడిమని కాటేస్తావు. ఇంకా ఆదాము ఆ స్త్రీని దేవుడు మీరు కష్టాలు అనుభవిస్తూ ఉంటారని శపించాడు. తరువాత ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టాడు, ఎందుకంటే ఆమె మనుషులందరికీ తల్లి. ప్రభువైన దేవుడు ఆదాము హవ్వల కోసం జంతు చర్మాలతో వస్త్రాలు తయారు చేసి వారికి తొడిగించాడు. అప్పుడు ప్రభువైన దేవుడు, ఇప్పుడు మనుషులు మనలో ఒకరు అయ్యారు. వారికి మంచి చెడు తెలుస్తున్నాయి. మనిషికి జీవాన్నిచ్చే చెట్టు పళ్ళు తినకుండా చూడాలి. ఒకవేళ తింటే వారు నిత్యం జీవిస్తారేమో అన్నాడు. అందుకని ఆయన వారిని ఏదెను తోటలో నుంచి బయటకు పంపించేశాడు. దేవుడు ఆదామును ఏ నేల నుంచి చేశాడో ఆ నేల నుంచే అతను కష్టపడి పనిచేసి ఆహారాన్ని పండించుకోవాల్సి వచ్చింది.